టాలీవుడ్ బాపు బొమ్మ pranitha సుభాష్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏం పిల్లో ఏం పిల్లడో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది ఈ అమ్మడు. హీరోయిన్గా వరుసగా సినిమాలు చేసి మెప్పించింది. అలాగే ఈ అమ్మాడి అందాలకు కుర్రాళ్ళు ఫిదా అయ్యారు. అయితే హీరోయిన్గా అనుకున్నంత గుర్తింపు సొంతం చేసుకోలేదు. ఆ తర్వాత సెకండ్ హీరోయిన్గా సినిమాలు చేసింది. అయినా కూడా అంత సక్సెస్ సాధించలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన అత్తారింటికి దారేది సినిమాతో భారీ హిట్ అందుకుంది. కానీ అంతగా అవకాశాలు రాలేదు. ఇక కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. అంతేకాకుండా ఇదివరకే ఒక పాప ఉండగా రీసెంట్గా ఒక బాబుకు కూడా జన్మనిచ్చింది. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీ పోస్టులు, వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా pranitha తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. అందులో కర్ణాటక సీఎం సిద్దారామయ్యను కలిసి అతని కొడుకు నామకరణం వేడుకకు రావాలని ఆహ్వానించింది. ఇక అతనిని ఇన్వైట్ చేస్తున్న ఫోటోను షేర్ చేస్తూ, మా కొడుకు నామకరణ కార్యక్రమానికి కర్ణాటక గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కలవడం, ఆహ్వానించడం ఆనందంగా ఉందని అని రాసుకొచ్చింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఇక దీన్ని చూసిన నెటిజన్లు సూపర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.